అందరికి నమస్కారం. ఇప్పుడు కూడా మీకు కొల్లం పట్టు శారీసే పార్ట్ టూ వీడియో అనమాట. నిన్న ఒక పార్ట్ వన్ పెట్టాం కదా, రాత్రి లేట్ నైట్ అయిపోయిందండి వీడియో పెట్టి రిప్లై ఇచ్చేసరికి. ఇది పార్ట్ టూ వీడియో అనమాట. సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి శారీస్ ప్రతి చీర ప్రైజింగ్ సహా చూపిస్తాము. ఓకే అనుకున్న వాళ్ళు చక్కగా బుక్ చేసుకోండి. ఇది వచ్చరికి పింక్ కలర్ అండి, పళ్ళు పాటు లైట్ ఆరెంజ్ కలర్ అయితే షేడ్కి పింక్ కలర్ అండ్ కింద డిజైన్ అంత డీటెయిలింగ్ చూడండి ఎంత అద్భుతంగా ఇచ్చారు. సూక్ష్మ లోపాలండి. Minimum fifteen hundred thirteen hundred నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉన్నాయి ఫ్రెష్లో. ఇవి మిస్టేక్స్లో రాబట్టాలండి ఈ ప్రైస్కి వస్తున్నాయి, లేకపోతే ఈ ప్రైస్కి రావు. అండ్ వచ్చేసరికి కట్టు చెంగు అండి. బ్లౌజ్ వచ్చేసరికి వన్ మీటర్ అంతా బ్లౌజ్ అయితే వచ్చింది. శారీ అయితే ధూమ్ ధామ్గా ఉందండి, అసలు మామూలుగా లేదు. శారీ వేర్ చేస్తేనే తెలుస్తుంది దీని లుక్ అనేది. ఎనిమిది వందల తొంభై తొమ్మిది అండి, eight double nine sari price, eight double nine. ప్రతి చీర ప్రైజింగ్తో సహా చూపిస్తాము. ఓకే అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా గ్రాబ్ చేసుకోండి. సో ఇది వచ్చేసరికి లక్స్ గ్రీన్ కలర్ అండి, పళ్ళు పాటు బేబీ పీచ్ కలర్, కింద వచ్చేసరికి మనకి క్రేపర్ డిజైన్లో చాలా అంటే చాలా బాగుందండి పీస్. చీర ఒక్కసారి మీరు ఒకసారి గమనించండి పూర్తిగా. మ్యాక్సిమం వీలైనంత ఫాస్ట్గా చూపించేస్తాం, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుందండి అన్నీ ఓపెన్ చేయడం వల్ల. బట్ ఏంటంటే వీలైనంత టైంలోనే కుదిరి చూస్తాను. ఇదిగోండి ఇక్కడ వీవ్ డిఫెక్ట్ ఉందా, ఇది మీకు కుచ్చుళ్ళు దోపుకునే లోపలికి వెళ్ళిపోతుంది, కనిపించదు. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి, కనిపించదు మీకు, వీవ్ డిఫెక్ట్ లోపలే ఉంది. ఆరు వందల తొంభై తొమ్మిది అండి శారీ ప్రైస్, ఆరు వందల తొంభై తొమ్మిది. కనిపించదండి, మీరు కట్టుకున్నా కూడా తెలియదు. అండ్ మంచి బ్లూ కలర్ అండి, బ్లూ అండ్ బ్లూ అండ్ పళ్ళు పాట అండి, భలే ఇచ్చాడు చూడండి పళ్ళు ఎంత బాగుందో పీస్. అండ్ కింద క్రేపర్ డిజైన్ సూపర్ అసలు. ఇది శారీ లుక్ వైజ్ రియల్గా అద్భుతంగా ఉంటుందండి. గోల్డ్ బుట్ట, జరీ బుట్ట, సిల్వర్ జరీ బుట్టతో శారీ ఓవరాల్ అయితే సూపర్గా ఉందండి, అదిరిపోయింది piece. And blouse also availability ఉంది, one metre length of blouse. ఇదిగోండి జస్ట్ ఒక స్మాల్ మిస్టేక్ అండి, చాలా అతి చిన్న సూక్ష్మ లోపం అంతే. సెవెన్ డబల్ నైన్ అండి sari price, seven double nine. భలే ఉందండి పీస్, ఎవరు తీసుకుంటారో కానీ ఫిదా అయిపోతారు పీస్కి. అండ్ ఇది వచ్చరికి ఆరెంజ్ కలర్కి, అంటే ఆరెంజ్ కలర్ అయితే పింక్ కలర్ అనమాట. సో పళ్ళు అండి, ఇది వచ్చరికి పళ్ళు పట్టు చూసారా ఎంత అద్భుతంగా ఉంది బార్డరు. శారీ బుట్ట కూడా సిల్వర్తో మ్యాంగోస్ అండ్ గోల్డ్తో మ్యాంగోస్, ఆరెంజ్కి పింక్ మంచి ట్రెండ్లో ఉందండి. కావాలంటే ఆన్లైన్ సెర్చ్ చేయండి. లావెండర్కి పింక్, ఆరెంజ్కి పింక్ మళ్ళీ ట్రెండ్లోకి వచ్చినాయి అనమాట శారీస్. సో శారీ అయితే సూపర్ పీస్ అండి, సెవెన్ డబల్ నైన్ ప్రైస్ అండి, ఏడు తొంభై తొమ్మిది. అసలు నేను ఎల్లోకి చాలా మంది మెసేజ్ చేశారు, ఎల్లో అయితే చాలా బాగుంది ఇది. నాకు ఎందుకనే చాలా ఎల్లో అంటేనే చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది కూడా. సో పళ్ళులో చిన్న హోల్ ఉంది, ఎల్లోకి మనకి పెసర గ్రీన్ కలర్. బుట్టాస్ కూడా చూసారా, పెద్ద బుట్ట స్మాల్ బుట్ట అయితే ఇచ్చారు, స్మాల్ బార్డర్ కూడా ఇచ్చారండి మీకు. శారీ వచ్చేసరికి ఓవరాల్ లుక్ మంచి ఎల్లో కలర్. చాలా సూక్ష్మ లోపం అండి, మీరు మేనేజ్ చేసేసుకోగలరు, మేనేజ్ చేసుకోవటువంటి ఐటమే, పెద్ద మిస్టేక్స్ వచ్చినటువంటి శారీస్ కాదు. సెవెన్ డబల్ నైన్ ప్రైస్ అండి.
ఇదైతే మాత్రం హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ పట్టు చీర. అండ్ మన మన అమ్మ వాళ్ళు ఇది తీసే కాగితం తీసమ్మ పరపరలాడుతుంది. మన అమ్మ వాళ్ళు మనం కూడా ఎప్పుడో లంగాలు జాకెట్లు వేసుకునే ఉంటాం ఈ కాంబినేషన్లో. మంచి రామా గ్రీన్ కలర్కి మంచి ఒకలాంటి గ్రీన్ కలర్కి పర్పుల్ కలర్ పట్టు చీర కాంబినేషన్ అండి. ఇది వచ్చేసరికి మీకు పట్టు చీర కాంబినేషన్ చాలా బాగుంటుంది. అసలు చాలా ట్రెడిషనల్ కలర్ అండి. ఇప్పటి కాంబినేషన్ ఏం కాదు ఇది, ఓల్డ్ is gold లాగా. మీరు ఈ పది సంవత్సరాలు ఇంకొక టూ థౌజండ్ ఫార్టీలో ఇదే కాంబినేషన్ కట్టినా కూడా ట్రెండ్లోనే ఉంటుంది అటువంటి sari. Seven double nine price combination, అలాంటి కాంబినేషన్ చెప్తున్నాను. ఇది అప్పుడు కట్టమని కాదు. కాగితం తీసేమ్మ. ఇది కూడా పింక్ ఆరెంజ్. ఇందాక ఆరెంజ్ పింక్ చూసారు కదా, ఇది పింక్ ఆరెంజ్, మంచి హాట్ పింక్కి orange colour. And border concept ఒకసారి మీరు గమనిస్తే మీకు తెలిసిపోతుందండి. సిల్వర్ బుట్ట, గోల్డ్ బుట్ట అండ్ శారీ ఓవరాల్ స్మాల్ బుట్టతో రన్ అవుతూ వస్తుందండి. చీర మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఇదిగోండి సూక్ష్మ లోపం దట్టు మనకి కట్టు చెంగులో ఉంది. So sixty to eighty points అయితే కట్టు చెంగు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అయితే ఇచ్చారు. ఏడు వందల తొంభై తొమ్మిది. మేము కట్టు చెంగు చిన్నది వచ్చింది అనుకున్నాం, లేకపోతే కట్టు చెంగు అర మీటర్ ఉంటుంది అనుకున్నాం. అసలు ఇలా వద్దండి, నేను ఓపెన్గానే చెప్తున్నాను మీకు. అసలు ఇది కూడా చూడండి, ఆరెంజ్కి రెడ్ ఎంత బాగుంది తెలుసా. ఫోన్కి కంటే కూడా అండి రియల్గా బాగుంటుంది. ఆరెంజ్ అంటే బ్రైట్ ఆఫ్ ఆరెంజ్ కాదు, మనకి ఫ్రూట్ ఉంటుంది కదా కమలాకాయ కలరు, అలా ఉంది అనమాట. ఆ టైప్ ఆఫ్ ఆరెంజ్. రెడ్ కలర్కి ఆరెంజ్ కలరు, కింద పికాక్స్లో కూడా మీకు రెడ్ కలర్ పికాక్స్ అయితే ఇచ్చారు. అండ్ ఇదిగోండి ఇక్కడ వీవ్ డిఫెక్ట్, ఇక్కడ కొంచెం ఇంత నలిగింది కదా వీవ్ డిఫెక్ట్. ఇది కూడా మీకు మోస్ట్లీ సైడ్కి వెళ్ళిపోతుంది. శారీ ఓవరాల్ ఇలా ఉంది. కట్టు చెంగు అయితే దగ్గర దగ్గర ఎయిటీ పాయింట్స్ కట్టు చెంగు ఉంది. మీకు కట్టు చెంగు ఎయిటీ ఎక్కువ అనిపించిందా, జస్ట్ ఒక టెన్ పాయింట్స్ తగ్గించేసుకొని మిగతాది కట్టుకోండి. So blouse one metre length of blouse. Okay, sari price seven dub sorry six double nine. Sari price six double nine, ఆరు వందల తొంభై తొమ్మిది. అండ్ బ్యూటిఫుల్ బ్లూ కలర్ అండి, బ్లూ అండ్ బ్లూ. సో మంచి blue, teal blue and greenish blue, ocean blue అంటది నా కూతురు అయితే మాత్రం దీన్ని. ఇదిగోండి ఇది ఇది హోల్, పళ్ళులో హోల్ వచ్చింది. కలర్స్ తెలుగులో చెప్పిన దానికి ఇంగ్లీష్లో కలర్స్కి తేడా ఉందండి. ఇంగ్లీష్లో చెప్తే కొంచెం పాష్గా ఉంటుంది, తెలుగులో చెప్తే కొంతమందికి మోటుగా ఉంటుంది. బట్ తెలుగులో అర్థమై చేసుకునే వాళ్ళకి పాపం తెలుగే బాగుంటుందండి. సో కట్టు చెంగు బ్లౌజు రన్నింగ్ వచ్చింది. ఏడు వందల తొంభై తొమ్మిది చీర ఖరీదు. బాగుంది పీస్, ఏడు వందల తొంభై తొమ్మిది. అండ్ వన్ మోర్ ఆరెంజ్ అండి, orange pink. So beautiful orange. ఇది ఎక్సెస్ అండి, మీకు భలే ఉందండి పీస్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. సూపర్ పీస్ అండి, ఎవరు తీసుకుంటారు కానీ. అంటే ఆరెంజ్ మీద మీకు పింక్ అనేది కొంచెం కలనైతే షేడ్ అయితే వచ్చింది కదా, సో లుక్ అనేది మారిపోతుంది. అండ్ ఇది చిన్న హోల్. అండ్ ఇంకోటి ఏంటి అంటే టుడే నిత్య బర్త్డే అండి. సో మీరు అందరూ నిత్యాన్ని బ్లెస్ చేయాలి అండ్ బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్ ఇది వచ్చరికి ప కట్టు చెంగ బ్లౌజ్ ఏడు వందల తొంభై తొమ్మిది. కొంచెం ఫాస్ట్గా నాని. ఇది వచ్చరికి వైలెట్ కలర్కి పింక్ అండి.
వైలెట్ కలర్కి పింక్, పింక్ కూడా మంచి పింకే. అక్కడ వైలెట్ కింద చక్కగా పికాక్స్, శారీ డాలర్ బుట్టీస్. చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి శారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. లైట్ వెయిట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ శారీ చాలా బాగుంది. పింక్ కలర్ అయితే షేడు అండ్ మీకు కాంట్రాస్ట్ బ్లౌజు. ఏడు వందల తొంభై తొమ్మిది, సెవెన్ డబల్ నైన్ ప్రైజ్. నేను చెప్పాను కదా ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అని, పదేళ్ల తర్వాతైనా ఈ కాంబినేషన్కి ఏమి డోకా ఉండదు. వైలెట్ మిక్స్డ్ లావెండర్ అండి, రిచ్ పళ్ళు. సో మీకు శారీ చూడండి ఎంత బాగుందో, మంచి గ్రీన్ కలర్ అండి, ఎమరాల్డ్ గ్రీన్. గ్రీన్ కూడా మామూలు గ్రీన్ కాదు, that combination వచ్చేసరికి శారీ లుక్ పట్టు ఫీల్ ఉందన్నమాట. శారీ చూడండి ఎంత బాగుందో, బార్డర్ కాన్సెప్ట్ అండ్ కట్టు చెంగు అండ్ బ్లౌజ్. ఏడు వందల తొంభై తొమ్మిది ప్రైజ్. ఓకేనా? ఇప్పుడు ఆల్రెడీ మీరు ఇది చూసారు కదండి ఈ కాంబినేషన్. ఇప్పుడు ఇది చూసారా, వైలెట్కి పింక్ చూసారు కదా. సో సేమే పింక్కి వైలెట్. ఎవరైనా ఇద్దరు సిస్టర్స్ తీసుకోవాలి అంటే సో ఇలా టూ శారీస్ కాంబో కింద తీసుకోండి. అంటే ఇద్దరి మీద అనుకోండి చక్కగా మీకు బాగుంటుంది. అని చూడండి పింక్కి వైలెట్, ఇదేమో వైలెట్కి పింక్, అర్థమవుతుంది కదా. సో ఇట్లా చాలా బాగుందండి, పింక్కి వైలెట్ కలర్ కాగితం తీసాము, బాగుందండి పీస్, చాలా అంటే చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉందండి. ఏడు వందల తొంభై తొమ్మిది ప్రైజ్. సో టుడే అయితే గివ్ అవే తీస్తానండి, మధ్యాహ్నం వీడియో రిలీజ్ చేస్తాను. And one more beautiful violet అండి, రిచ్ పళ్ళు అయితే ఇచ్చారు మీకు. అండ్ కింద బార్డర్ కాన్సెప్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, అసలు మొత్తం నక్లెస్ స్టైల్ ఆఫ్ డిజైన్ అయితే ఇచ్చారండి. వైలెట్ మీద కూడా కలనెత్తి షేడ్, కలనెత్తి షేడ్ అనేది ఎప్పుడైనా కూడా మీకు పట్టు శారీస్లోనే మోస్ట్లీ వస్తుంది. ఇదిగోండి జస్ట్ ఇక్కడ వేవ్ డిఫెక్టే ఉంది, పట్టు చీరల్లోనే వస్తుంది కలనెత్తి షేడు. ఇదిగోండి మీకు ఇది బ్లౌజు, కట్టు చెంగు అండ్ ఆల్సో బ్లౌజు. ఏడు వందల తొంభై తొమ్మిది ప్రైజ్, ఏడు తొంభై తొమ్మిది. And one more blue and blue అండి, green and blue, ocean blue అంటారు ఆ blue and teal blue. And sari అంతా కూడా యాంటిక్ వీవింగ్ అనమాట, మ్యాంగో బుటీస్. కాగితం తీసేయమ్మ, చాలా బాగుందండి పీస్ అయితే మాత్రం. ఇవి కట్టుకుంటే లుక్ అంటే తెలీదు, వీడియోకి ఏం అర్థం కాదు, వేర్ చేస్తేనే లుక్ తెలుస్తుంది. అప్పుడు అనుకుంటాము వాళ్ళు చెప్పింది నిజమే అని, కానీ అప్పుడు నేను ట్రస్ట్ చేస్తారు కదా. సో పళ్ళు చూడండి ఎంత హెవీ పళ్ళు అండి, pink and orange, ever green అసలుకి. బ్యూటిఫుల్ శారీ అండి, అద్భుతంగా ఉంది చీర అయితే మాత్రం. Pink and orange design super, sari colour combination super. And కట్టు చెంగు కూడా చాలా తక్కువ లెంత్లోనే ఉంది. And blouse also buti style of blouse అయితే ఇచ్చారు. ఎనిమిది వందల తొంభై తొమ్మిది ప్రైజ్.
సో గ్రీన్కి మావు చిగురు కలర్ అండి. కతాన్ శారీ లాగా ఉంది లుక్ వైజ్. పేపర్ తీసాము, కతాన్ శారీ లాగా ఉందండి లుక్ వైజ్. పళ్ళు అండి కాపర్ జరీతో. శారీ మీకు తెలుసా, ఫోన్ సంగతి వదిలిపడేయండి. ఎవర్ గ్రీన్ కాంబినేషన్ మరి ట్రెడిషనల్ లుక్ అయితే ఉంటుందండి మీకు శారీ అనేది ట్రెడిషనల్ లుక్ ఉంటుంది. గ్రీన్కి మెరూన్ కలర్, అంటే చింతపిక్క కలర్, మెరూన్ కూడా కాదు ఇది చింతపిక్క కలరు. బ్లౌజ్ కట్టు చెంగు వచ్చేసరికి ఎయిటీ పాయింట్స్ ఉంది. ఇదిగోండి బ్లౌజ్. ఏడు వందల తొంభై తొమ్మిది ప్రైస్ అండి, seven double nine price. Super duper sari. And one more beautiful sari అండి. అసలు ఎంత అద్భుతంగా ఉంది అంటే అంత బాగుంది. ఇదిగోండి పళ్ళులో డ్యామేజ్, మంచి పెసర గ్రీన్ కలరు, మీకు పింక్ మీద కలనైతే షేడ్. మీకు షేడ్ తెలిసిపోతుందా? ఇలా ఇలా దాన్ని ఏమంటారు, ఫ్లిప్ అవుతుంటే ఏమంటారు, అంతేనమ్మంటారు. ఇలా అంటే అవుతుంటే మీకు ఆ వీవింగ్ షేడ్ అనేది అర్థమవుతుంది కదా. కలనైతే షేడ్ సూపర్ పీస్. దీనికి తోడు కాంట్రాస్ట్ బ్లౌజ్ కదండి. ఇంకా అసలు శారీ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఏ ఎనీ కైండ్ ఆఫ్ ఏజ్ ఎవరైనా వేసుకుంటే కూడా బాగుంటుందండి చీర. అండ్ బ్లౌజ్ ఆల్సో సూపర్గా ఇచ్చారు. ఏడు వందల తొంభై తొమ్మిది ప్రైస్, సూపర్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. అండ్ ఇది వచ్చేసరికి టీల్ బ్లూ కలర్కి Rama green colour or Rama blue colour border, పళ్ళు పట్టు. సో చిన్న హోల్ పళ్ళులో ఉంది. అండ్ బుటీస్ కూడా చక్కగా స్మాల్ బుటీస్ అండ్ క్రేపర్ డిజైన్ ఇచ్చాడు బార్డర్. బార్డర్ హైలైట్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి అసలు శారీస్. అండ్ ఇది వచ్చేసరికి ఎయిటీ పాయింట్స్ దాకా మీకు కట్టు చెంగు వచ్చింది, otherwise blouse. So sari price వచ్చేటప్పటికి ఏడు వందల తొంభై తొమ్మిది. వైట్ అండి, white with pink, white with pink, baby pink. పళ్ళు ఆఫ్ వైట్ అండి, చక్కగా డ్రాప్ షేప్ ఆఫ్ బుట్టి, గోల్డ్ బుట్టి. చాలా అంటే చాలా బాగుందండి పీస్. సూక్ష్మ లోపం అండి, ఇదిగోండి బుడ్డ మిస్టేక్ ఇక్కడ ఉంది, దోపుకుండే దగ్గరికి వెళ్ళిపోతుంది. శారీ ఓవరాల్ అయితే గుడ్ లుక్ ఉందండి. పళ్ళు పాటు అండ్ చాలా ఎలిగెంట్గా కూడా ఉంది శారీ, చాలా లుక్ వైజ్ చాలా బాగుంది, ఫోన్ కంటే బాగుంది. And one more beautiful green and green అండి, ఇక చెప్పాల్సిన అవసరం లేదు దీని గురించి. ప్యారెట్ గ్రీన్ వైజ్ పెసరపచ్చ శారీ స్టార్టింగ్ ఇది కూడా కలనైతే షేడు. అండ్ కట్టుకుంటేనే దీని లుక్ కూడా తెలిసిద్ది, మనం చూస్తే అయిపోదండి, బట్ కట్టుకుంటే సూపర్ ఉంటుంది. మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే కాంట్రాస్ట్ వేసేసేయండి, అద్భుతంగా ఉంటుంది. బ్లౌజ్ అయితే అవైలబిలిటీ ఉంది. ఏడు వందల తొంభై తొమ్మిది ప్రైస్. బ్యూటిఫుల్ వైలెట్ అండి. పళ్ళు, పళ్ళులో చిన్న హోల్ ఉంది, అంటే పళ్ళు చాలా ఎక్సెస్ ఉందండి. ఇక్కడ దాకా పళ్ళు తీసేయాలి మీరు, ఇక్కడ మిస్టేక్ ఉన్నా కూడా ఇక్కడ దాకా మీరు పళ్ళు ఎక్సెస్ ఉంది తీసేయాలి. కలనైతే షేడ్ వైలెట్ కలర్కి pink colour and batik design చూసారా. ఇదిగోండి ఇక్కడ ఒక చిన్న మిస్టేక్, కత్తిరిబడి ఉంటుందిరా, ఇదిగోండి ఇదో మిస్టేక్.
పళ్ళులో తర్వాత చిన్న మిస్టేక్ టూ ప్లేసెస్లో ఉందండి. ఇది మాత్రం కత్తిరి మడతల్లో పడి ఉంటుంది. చాలా బాగుందండి పీస్ అయితే, మిస్ చేసుకోవద్దండి, నిజంగా మిస్ చేసుకోవద్దు. ఏడు వందల తొంభై తొమ్మిది ఎంత బాగుందో, ఫోన్కి ఎలా కనబడుతుందో తెలియదు కానీ రియల్గా బాగుంది. అండ్ ఈ డిజైన్ గురించి చెప్పక్కర్లేదండి, యాజ్ యూజువల్. అసలు కొంగల్ డిజైన్ ఎంత బాగుంటుందో తెలుసా. లాస్ట్ టైం ఈ శారీ ఒక కలర్ గురించి నేను చాలా సఫర్ అయ్యాను. సేమ్ డిజైన్లో ఒక కలర్ గురించి చాలా చాలా మెంటల్గా చాలా డిస్టర్బ్ అయ్యాను ఈ శారీ గురించి. కస్టమర్కి ఇవ్వలేక, ఆమె యాక్సెప్ట్ చేయక, సేమ్ డిజైన్ కానీ కలర్ మారింది అంతే. గ్రీన్లో కలనేత షేడ్ అండి, కొంగల్ డిజైను. ఫోన్కి ఎలా ఉన్నా సరే నన్ను ట్రస్ట్ చేసే వాళ్ళు ఈ శారీ తీసుకోండి, టూ హండ్రెడ్ పర్సెంట్ ఫిదా అయిపోతారు. ఇదిగోండి ఇక్కడ వీవ్ డిఫెక్ట్ ఉంది మధ్యలో. శారీ ఓవరాల్ అయితే సూపర్గా ఉంది. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. And pricing also just six ninety nine అండి, ఆరు వందల తొంభై తొమ్మిది. చాలా బాగుంది piece. And one more piece అండి. సో మొత్తం ఫుల్ బ్రొకెట్ స్టైల్ ఆఫ్ పట్టు శారీ లాగా అనమాట. పళ్ళు మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇది ఓనీస్ కింద కట్ చేసుకుని చూసుకోండి, ఓనీల కింద కట్ చేయండి, బాగుంది. చున్నీ కింద కూడా యూస్ చేయొచ్చు, కట్ చేసి మీరు బనారస్ చున్నీ కింద ట్రై చేయొచ్చండి. ఇది మీకు నేను సలహా ఇస్తున్నాను, బనారస్ చున్నీ కింద ట్రై చేయండి, ఇది బాగుంది. సాయి సాయినాథ. సో కట్టు చెంగు బ్లౌజ్ అంటే సెల్ఫ్ బుట్టీస్ అయితే బ్లౌజ్ అయితే వచ్చింది. ఎనిమిది వందల తొంభై తొమ్మిది, ఎనిమిది తొంభై తొమ్మిది అండి. ఇందాక ఈ శారీ చూసారు కదా మీరు, సేమ్ శారీ టూ పీసెస్ ఉన్నాయి, పక్కన పెట్టాము. లైన్స్ అండి, ఎల్లోకి గ్రీన్ లైన్స్ వచ్చాయి. మీకు పైతానీ స్టైల్ ఆఫ్ బార్డర్ అయితే ఇచ్చారు. పళ్ళు లైన్స్, లైన్స్లో కూడా మీకు చిన్న చిన్నగా పికాక్స్ డిజైన్ అయితే ఇచ్చారు. బాగుంది డిజైన్, ఓవరాల్ లుక్ అయితే చాలా బాగుంది. మిస్టేక్ అయితే కనిపించలేదు. ఏడు వందల తొంభై తొమ్మిది. తొందరగా రాదు ఒక చీర. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఇది ఒక్క శారీ అండి, రెడ్ అండ్ ఆరెంజ్. కొంచెం నోరు మనమ్మ శివాని.
శివా.
సో పళ్ళు అండి, టూ మచ్ ఆఫ్ బ్రైట్నెస్ ఉన్న ఆరెంజ్ కాదు, ఆరెంజ్లోనే టోటల్లీ డిఫరెన్స్. ఇక్కడ దాకా మీరు వేస్ట్ తీసేసేయాలి పక్కకి. సో ఆ రెడ్ కూడా మంచిగా ఉంది, రెడ్ కూడా మంచి రెడ్, అది తీసేరండి. రెడ్ కూడా చాలా మంచి రెడ్ అండి, ఓవర్ రెడ్ కాదు, పిచ్చి రెడ్ లాగా లేదు. మనం బొట్టు పెట్టుకుంటాం కదా, సో బొట్టు కలర్లో ఉంది, బాగుంది కలరు. అండ్ బార్డర్ కూడా చాలా బాగుంది. సో ఇది కలెక్షన్ అండి. వీటిలో నాకు కావాలంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేసరికి seven ninety nine. And thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.